మనం చనిపోయి పైకి వెళ్ళిన తర్వాత భగవంతుడు పాట తెచ్చావా పచ్చ తెచ్చావా అని అడుగుతాడని చెప్పి, పాట మనకు ఎలాగూ పాడటం రాదు, పచ్చైనా పొడిపించుకుందామని చెప్పేసి అప్పట్లో ఇలా పచ్చబొట్టు పొడిపించుకునే వాళ్ళండి. మేము చిన్నగా ఉండేటప్పుడు పచ్చబొట్టు పొడిచేవాళ్ళు పచ్చబొట్లు పొడుస్తామమ్మా పచ్చబొట్లు పొడుస్తామని అరుస్తూ తిరిగేవాళ్ళు. మా పెద్దవాళ్ళు వాళ్ళని పిలిచి ఏమేం డిజైన్స్ ఉన్నాయి అని అడుగుతూ ఉంటే మేము పిల్లలము కుతూహలంగా ఏంటి అని వెళ్ళి కనుక్కున్నాము. అది పచ్చబొట్టు, ఇది పొడిపించుకోవాలంటే చాలా నొప్పిగా ఉంటుంది, మీరు తట్టుకోలేరు అని చెప్పారు. కానీ పిల్లలకి ఏదైనా మీకు మీ వల్ల కాదు అంటే చాలా పట్టుదల ఎక్కువ ఉంటుంది కదా. అలాగా మేము ఫస్ట్ ఫస్ట్ మా అక్క ధైర్యంగా తను పచ్చబొట్టు పొడిపించుకుంది. వాళ్ళు ఒక రకమైన లిక్విడ్లో సూదిని ముంచి ఒక పాట పాడుతూ ఇలా పచ్చబొట్టు పొడుస్తారండి. నేనైతే వీటిని పొయ్యిగుళ్ళు అంటారు, ఇదేమో సీతమ్మ కళ్ళు అన్నమాట. ఇవి పొడిపించుకున్నాను. అందరూ స్వస్తిక్కు పొయ్యిగుళ్ళు ఇలా చిన్న చిన్నవి పొడిపించుకుంటే నేనేమో నేను ఇంకా చాలా ఓర్చుకోగలను అని చెప్పేసి ఈ రెండు పొడిపించుకున్నాను. తర్వాత చూడండి మా అవస్థ, నిజంగానే దేవుడు కనిపించాడు. ఆ నొప్పికి మా అమ్మ కొద్దిగా ఆముదము పసుపు కలిపి పట్టించింది. ఈ నొప్పి నుంచి మైండ్ను డైవర్ట్ చేయడానికి మేమైతే 2 సినిమాలకు వెళ్ళిపోయాము. ఒక సినిమా అయిన తర్వాత ఇంకొక సినిమా, అలా 2 సినిమాలు చూసాము. 10 రోజుల వరకు అసలు నొప్పి తగ్గలేదండి బాబోయ్.
పచ్చబొట్టు నేను అంటూ నిన్ను అంటి ఉండనా.
ఎన్ని సిరులున్నా ఎన్ని మణులున్నా.